Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా దేవుడు చేసే ప్రతి మేలుని మర్చిపోకుండా కృతజ్ఞతలతో ఆయన్ను వెంబడించటం, ఆయన్ను ఆరాధించటం, ఆయన సన్నిధిలో ఉండటం, మారు మనసులు పొంది రక్షించబడి దైవ సన్నిధిలో ఆత్మ సంబంధమైన ఆత్మీయ యాత్రలో ముందుకు సాగిపోవటం, కుటుంబాలు దైవిక ఆశీర్వాదాలతో నింపబడి అనేకులు రక్షణార్థమైన సాక్షులుగా ఉండటం, ఇది క్రైస్తవ జీవితానికి, మనం పరలోకానికి వెళ్ళటానికి ప్రభువు మనకిచ్చినటువంటి ఒక ఆత్మీయ మాదిరికరమైన జీవితమై ఉన్నది. చాలామంది దేవుని మేలులు పొందుకుంటున్నారు కానీ కృతజ్ఞతగా ఉండలేకపోతున్నారు, ఆయన్ను వెంబడించలేకపోతున్నారు, ఆయన సన్నిధిలో ఉండలేకపోతున్నారు. భక్తుడైన దావీదు నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఒకటో వచనంలో ఏమంటాడంటే, భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను, నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. భక్తిహీనులు పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను, భక్తిహీనులు చిక్కులు, వారి యొక్క ఊరులు, వారి యొక్క పరిస్థితులు ఏవైనప్పటికీ ఒక మాటలో చెప్పాలంటే, ఈ లోకంలో పరిస్థితులు ఎలాంటివి నాకు ఎదురైనా నేను మాత్రం నీ ధర్మశాస్త్రాన్ని మర్చిపోను, అంటే నీ వాక్యాన్ని మర్చిపోను, అంటే వాక్యమై ఉన్న యేసయ్యని నేను మర్చిపోను అని దాని అర్థం. కాబట్టి యేసు ప్రభువుని నేను విడిచిపెట్టను, యేసు ప్రభువుని నేను మర్చిపోను, నీ ధర్మశాస్త్రంలో నేను మరువలేదు ఆయనను అంటాడు. అంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా నేను నిన్ను మర్చిపోను అని అంటారు. దేవుడు అందరికీ మేలులు చేస్తూ ఉంటాడు. మేలులు చేసి చాలామంది పొందుకుంటున్నారు కానీ మందిరాల్లో ఉండలేకపోతున్నారు, వెంబడించలేకపోతున్నారు. కొంతమంది అంతం వరకు వెంబడించలేకపోతున్నారు, మధ్యలోనే వదిలేస్తూ ఉన్నారు. యేసు ప్రభు భూమి మీద ప్రపంచంలో ఆయన చేసిన అద్భుతాలు అన్నిటిని కూడా చూసినట్లయితే ఆ మనుషులు ఎంతమంది అద్భుతాలు పొందారో, ఆ పొందిన వాళ్ళందరూ మందిరాల్లో ఉంటే ఇవాళ ఇప్పుడున్న లక్షల కొలది మందిరాలు కూడా చాలు. ఎందుకంటే కోట్లలో ఉన్నారు యేసయ్య ద్వారా మేలు పొందినవారు, కోట్లలో ఉన్నారు. మరి అందరూ యేసయ్యని వెంబడిస్తున్నారా? అందరూ యేసు ప్రభు దగ్గరికి ఉంటున్నారా? ఆరాధనలో ఉంటున్నారా? మందిరాల్లో ఉంటున్నారంటే లేదు. అమెరికాలో ఒక ఆయన డాక్టర్ గారు వైద్యం చేస్తూ అనేక మందికి యేసు ప్రభుని పరిచయం చేస్తున్నాడు.
ఆయన యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడని, ఆయన బాగు చేసే దేవుడని, ఆయనకు ప్రార్థన చేస్తే స్వస్థత ఇస్తాడని, ఆయన వైద్యం చేస్తూ కూడా దేవుని స్వస్థత మీద దేవుని యందు విశ్వాసం ప్రకటిస్తూ అంటే చాలామంది పశ్చాత్తాపడి ఏడ్చి ప్రార్థన చేసుకుంటూ యేసు ప్రభు వారు ద్వారా చాలామంది బాగుపడ్డారు. అట్లా చూసుకుంటే మూడు వందల మంది వరకు బాగుపడ్డ వాళ్ళు ఉండారంట. సరే, వీళ్ళల్లో ఎంతమంది మందిరానికి వస్తున్నారయ్యా, ఎంతమంది నిజమైన పశ్చాత్తాపం పొంది మారుమనసు పొందారంటే పది మంది మాత్రమే ఉన్నారంట. మరి మిగతా రెండు వందల తొంభై మంది ఏమైపోయారు? బాగుపడి వెళ్ళిపోయారు. యేసు ప్రభు వారికైనా పది మంది కుష్ఠరోగుల్ని బాగు చేస్తే మిగతా తొమ్మిది మంది తొమ్మిదిగురు ఎక్కడన్నట్టు ఈరోజు పరిస్థితులు అలా ఉండిపోయింది. దేవుణ్ణి అవసరానికి వాడుకుంటున్నారు, దేవుణ్ణి వాళ్ళ స్వార్థాలకి వాడుకుంటున్నారు. అలా వాడుకొని వారు దేవునికి దూరం అయిపోయి వాళ్ళకు వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఓ మనుషుడా, ఏది ఇత్తుతావో అది కోస్తావు, దేవుడు వెక్కిరింపబడడు. మనం అనుకుంటాం అంతే, తగిన పంట కోస్తాం. ఏసయ్య నాకు మేలు చేశాడు, ఏసయ్య నాకు ఉపకారం చేశాడు, ఏసయ్య నా జీవితంలో స్వస్థత అద్భుతాలు చేశాడు, నేను కృతజ్ఞత కలిగి ఉంటాను, ఆయన చెప్పింది నేను వింటాను అని ఆయనను వెంబడిస్తే పరలోక రాజ్యంలో ఉంటాం. లేదులే, ఎంతవరకే నేను నా కులాన్ని వదిలిపెట్టి రాలేను, నా మతాన్ని వదిలిపెట్టి రాలేను, మా జాతిని వదిలిపెట్టి రాలేను, మా వాళ్ళకి తెలిస్తే ఊరుకోరు, ఏదో స్వస్థత కోసం వెళ్ళాను, అంతవరకే జరిగిపోయింది, ఇక అంతవరకే అని అవసరానికి వాడుకొని యేసు ప్రభుకి దూరంగా ఉంటున్నావే. ఒకరోజుకు నువ్వు నరకంలో ఉండి ఏడుస్తావు, బాధపడతావు. దేవుడు మేలు చేసేది ఎందుకో తెలుసా? దేవుణ్ణి తెలుసుకుంటావని, నీ ఆత్మను రక్షించుకుంటావని. నీ ఆత్మ రక్షించబడటానికే దేవుడు మేలు చేస్తాడు. అందుకనే దేవుడు చేసిన మేలును బట్టి భక్తుడైన దావీదు రక్షణ పాత్రను చేతపుచ్చుకొని గుమ్మంలో ప్రవేశిస్తానంటాడు. దావీదు ఎలాంటి పరిస్థితులు నాకు ఎదురైనా నేను నిన్ను మరువలేదు అని అంటాడు. నీ ధర్మశాస్త్రాన్ని నేను మరువలేదని. ఈ మాటలు వింటున్నా నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఎన్నో మేలులు చేశాడు కదా, అన్నిటి విషయాల్లో కృతజ్ఞతలు కలిగి ఉన్నావా? చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేల్ ప్రజలు యుద్ధాల్లో గెలిచినప్పుడు బెరాకా లోయలోకి వెళ్ళి అక్కడ దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి ఆరాధించారు, వెంటనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఈరోజు నీవు దేవుణ్ణి వెంబడించు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. భక్తుడైన దావీదు వలె, దేవా నేను నిన్ను మర్చిపోనయ్యా, నేను నిన్ను మరువనయ్యా. కొన్నిసార్లు మనుషుల్లో కృతజ్ఞత లేని పరిస్థితుల్లో మనము ఈ మాటలు వింటాం. అరే మొన్నే కదరా వాడు నీకు మేలు చేసింది, మొన్నే కదా వాడు నీకు అవసరానికి ఉపయోగపడింది, ఎంతలోనే మర్చిపోతే ఎట్రా, కృతజ్ఞత లేకుండా పోయిందే అని చెప్పేస్తానంట. మనిషిలో మానవత్వం చచ్చిపోతుంది, మనిషిలో మంచితనం చచ్చిపోతుంది.
చేసిన మేలు వెంటనే మర్చిపోతున్నాడు, కృతజ్ఞత ఉండలేదు. ప్రతి వాడు స్వార్థం కోసమే వెంబడిస్తున్నాడు, అవసరం కోసమే వెంబడిస్తున్నాడు. ఏసయ్యను మర్చిపోగాకండి, ఏసయ్యను వదిలిపెట్టగాకండి. కృతజ్ఞత కలిగి భక్తుడైన దావీదు వలె నేను నిన్ను మరువను, నేను నిన్ను మరువను అని చెప్పి ప్రభుని కృతజ్ఞతతో వెంబడించండి. చేసిన కార్యాలను బట్టి నీ ఆత్మ రక్షించుకొని దేవుని రాజ్యం కొరకు సిద్ధపడదాం. ప్రభు కృప మీకు తోడయుండును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపనిధి యేసు ప్రభు నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితాల్లో మీరెన్నో ఉపకారాలు చేశారు, కార్యాలు చేశారు, అద్భుతాలు చేశారు. నరుల ఎడల మీరు చేసే కార్యాలు చాలా అద్భుతమైనవి నాయన. మనిషి అద్భుతాలు మర్చిపోతున్నాడు, కృతజ్ఞత లేకుండా ఉంటున్నాడు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు భక్తుడైన దావీదు వలె ఆయనను నేను నిన్ను మరవలేదు అని ఆత్మీయ అనుభవంలోకి వచ్చి పరలోకానికి సిద్ధపడే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.